జోష్న కార్తీక్ దగ్గరికి వచ్చి ఏంటి బావా ఇంకా ఈ పెళ్లి జరుగుతుందనే అనుకుంటున్నావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఏం మాట్లాడుతున్నావు జోష్న నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జోష్న మాత్రం అవును మేము నేనైతే ఈ పెళ్లిని ఆపను కానీ మీ పెళ్లి కూడా జరగదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా కోపంగా జోష్న మీదకి అరుస్తూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న జోష్న అయితే ఏంటి నా మీదకి అరవడం కాదు, బావని కన్ఫామ్గా చెప్పమను ఈ పెళ్లి జరుగుతుందని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న జోష్న మాత్రం అవును ఈ పెళ్లి అయితే ఖచ్చితంగా జరగదు, అది తెలిసే కదా నేను ఈ పెళ్లికి ఒప్పుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న జోష్న మాత్రం అవును ఈ పెళ్లి ఎందుకు జరగదో తెలుసా, నువ్వంటే ఎవరికి ఇష్టం ఉండదు దీప, నువ్వంటే మా అమ్మకి ఇష్టం ఉండదు, అదే లిస్టులో శ్రీధర్ మామయ్య కూడా వస్తాడు, అందుకే నువ్వంటే ఇష్టం లేదు కాబట్టి ఈ పెళ్లి ఖచ్చితంగా జరిగే జరగదు, అప్పుడు తన కార్తీక్ బావ తండ్రిగా ఎలా నించుంటాడు చెప్పు శ్రీధర్ మావయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఏమీ మాట్లాడకుండా ఉండిపోవటంతో దీప అయితే కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న జోష్న మాత్రం కార్తీక్ వైపు చూసి ఏంటి బావా టైం గుర్తుందా, డేట్ గుర్తుందా, ఇంకా నీకు ఈ పెళ్లి జరుగుతుందనే నమ్మకం ఉందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న కార్తీక్ అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న జోష్న మాత్రం ఈ పెళ్లి జరగాలి అంటే శ్రీధర్ మామయ్య రావాలి, శ్రీధర్ మామయ్య రావాలి అని అంటే దీప ఇక్కడ ఉండకూడదు, ఏం చేస్తావో ఏమో, టైము డేటు అయితే దగ్గరికి వచ్చేస్తున్నాయి, మరి ఏం చెయ్యాలి అనుకుంటున్నావో ఏం చేద్దాము అనుకుంటున్నావో అవి ఆలోచించుకో, నాకు తెలిసి మాత్రం ఈ పెళ్లి ఖచ్చితంగా జరగదు, జరిగి తీరాలి అని అనుకుంటే టైం అయితే దగ్గరికి వస్తుంది, ఏదో ఒకటి తేల్చుకో బావా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ